నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము నవసప్తతితమః సర్గః లేదా ఏకోనాశీతితమః సర్గః డెబ్భై తొమ్మిదవ సర్గ. రాముడు మకరాక్షుణ్ణి చంపుట. నిర్గతం మకరాక్షం తే దృష్ట్వా వానర పుంగవాః ఆప్లుత్య సహసా సర్వే యోద్ధుకామా వ్యవస్థితాః. ఆ వానరశ్రేష్ఠులందరూ బయలుదేరి వచ్చిన మకరాక్షుణ్ణి చూచి యుద్ధము చేయవలెనను కోరికతో ఎగిరి వచ్చి నిలచి ఉండిరి. తతః ప్రవృత్తం సుమహత్తద్యుద్ధం రోమహర్షణం నిశాచరైః ప్లవంగానాం దేవానాం దానవైరివా. పిమ్మట వానరులకు రాక్షసులతో దేవతలకు దానవులతో జరిగినట్లు రోమాంచమును కలిగించు చాలా గొప్ప యుద్ధము జరిగెను. వృక్షశూల నిపాతైశ్చ గదా పరిఘపాతనైః అన్యోన్యం మర్దయంతి స్మ తదా కపి నిశాచరాః. అప్పుడు వానరులు రాక్షసులు కూడా వృక్షములను శూలములను విసరుచు గదలను పరిఘలను ప్రయోగించుచు ఒకరినొకరు మర్దించిరి. శక్తి ఖడ్గ గదా కుంతైస్తోమరైశ్చ నిశాచరాః పట్టిశైర్భిందిపాలైశ్చ బాణపాతైః సమంతతః పాశముద్గరదండైశ్చ నిర్ఘాతైశ్చాపరైస్తథా కదనం కపిసింహానాం చక్రుస్తే రజనీచరాః. రాత్రులయందు సంచరించు ఆ రాక్షసులు శక్తి ఖడ్గ గద కుంతలములను తోమరములను పట్టిశములను భిందిపాలములను బాణములను పాశముద్గర దండములను ప్రేలుడు ధ్వనులను పుట్టించు యంత్రములను ఇతర ఆయుధములను ప్రయోగించి వానరశ్రేష్ఠులను అంతటా హింసించిరి. బాణౌఘైరర్దితాశ్చాపి ఖరపుత్రేణ వానరాః సంభ్రాంత మనసః సర్వే దుద్రువుర్భయపీడితాః.
ఆ మకరాక్షుడు బాణ సముదాయములను ప్రయోగించి పీడింపగా ఆ వానరులందరూ భ్రాంతి చెందిన మనస్సులతో భయపీడితులై పారిపోయిరి. తాన్ దృష్ట్వా రాక్షసాః సర్వే ద్రవమాణాన్వనౌకసః నేదుస్తే సింహవదృప్తా రాక్షసాజితకాశినః. పారిపోవుచున్న ఆ వానరులను చూచి సింహముల వలె గర్వించిన ఆ రాక్షసులు జయముతో ప్రకాశించుచూ ధ్వనులు చేసిరి. నిద్రవత్సు తదా తేషు వానరేషు సమంతతః రామస్తాన్ వారయామాస శరవర్షేణ రాక్షసాన్. అప్పుడు ఆ వానరులు నలుమూలలకు పారిపోవుచుండగా రాముడు బాణవర్షమును కురిపించి రాక్షసులను ముందుకు రాకుండా అడ్డగించెను. వారి తాన్ రాక్షసాన్ దృష్ట్వా మకరాక్షో నిశాచరః కోపానల సమావిష్టో వచనం చేదమబ్రవీత్. రాముడా విధముగా రాక్షసులను అడ్డుకొనుట చూచి మకరాక్షుడు కోపముతో మండిపడుచు ఇట్లు పలికెను. తిష్ఠ రామ మయా సార్ధం ద్వంద్వయుద్ధం భవిష్యతి త్యాజయిష్యామి తే ప్రాణాన్ ధనుర్ముక్తైః శితైశ్చరైః. ఓ రామా, నిలబడుము, మనకిద్దరికీ మధ్య ద్వంద్వయుద్ధము జరుగగలదు. ధనుస్సు నుండి విడువబడిన బాణముల చేత నీ ప్రాణాలను తొలగింపజేయగలను. యత్తదా దండకారణ్యే పితరం హతవాన్ మమ తదగ్రతః స్వకర్మస్థం దృష్ట్వా రోషోభివర్ధతే. నీవు ఆనాడు దండకారణ్యములో నా తండ్రిని చంపినావు. అందుచే అట్టి రాక్షస సంహార కర్మ చేయుటకై నిలచియున్న నిన్ను ఎదుట చూడగానే నా కోపము ఎక్కువగుచున్నది. వివరణ: స్వకర్మస్థం అను పదానికి తన పనిలో అనగా క్షాత్రధర్మమునందు ఉన్నవాడవు అని, లేదా నా తండ్రి ఎట్లు నీకు వధ్యుడైనాడో అట్లే నీవు నాకు వధ్యుడవుగా ఉన్నావు అని, లేదా సు ప్లస్ అకర్మస్థం అనగా చాలా చెడ్డ పని చేసిన వాడవు అని వ్యాఖ్యాతలు అర్థము చెప్పినారు. కాని అనాగసం స్వకర్మస్థం స్మృత్వా కోపోతి వర్ధతే అను ప్రాచ్యపాఠంలో అర్థము స్పష్టముగా ఉన్నది. ఏ అపరాధము లేని తన పని తాను చేసుకొనుచున్న నా తండ్రిని చంపుట స్మరించగానే కోపము పెరిగిపోవుచున్నది అని ఆ పాఠములో భావము. దహ్యంతే భృశమంగాని దురాత్మన్మమ రాఘవ యన్మయాసి న దృష్టస్త్వం తస్మిన్ కాలే మహావనే. దురాత్ముడవైన రామా, ఆ కాలమునందు నీవు ఆ మహావనమునందు నా కంటబడలేదే అని నా అవయవములు మండిపోవుచున్నవి. దిష్ట్యాసి దర్శనం రామ మమత్వం ప్రాప్తవానిహ కాంక్షితోసి క్షుధార్తస్య సింహస్యేవేతరో మృగః. ఓ రామా, దైవవశము చేత నీవు ఇక్కడ నా కంటబడినావు. ఆకలిగొన్న సింహము మృగమును వెదకుచున్నట్లు నేను నిన్ను వెదకుచుంటిని. అద్య మద్బాణవేగేన ప్రేతరాడ్విషయం గతః తే త్వయా నిహతాః శూరాః సహతైశ్చ వసిష్యసి. ఇప్పుడు నా బాణాల వేగము చేత యమలోకమునకు వెళ్ళి పూర్వము నీవు చంపిన శూరులతో కూడా అక్కడ నివసించగలవు. బహునాత్ర కిముక్తేన శృణు రామ వచో మమ పశ్యంతు సకలా లోకాస్త్వాం మాం చైవ రణాజిరే. ఓ రామా, ఈ విషయమునందు చాలా చెప్పి ఏమి ప్రయోజనము? నా మాట వినుము. సమస్త లోకములు కూడా యుద్ధభూమియందు నిన్ను నన్ను చూచెదరుగాక. అస్త్రైర్వా గదయా వాపి బాహుభ్యాం వారణాజిరే అభ్యస్తంయేన వా రామ వర్తతాం తేన వా మృధం. ఓ రామా, మనమిద్దరము యుద్ధరంగములో అస్త్రముల చేతగాని బాహువుల చేతగాని లేదా నీవు దేనితో అభ్యసించినావో దాని చేతగాని యుద్ధము చేసెదము. మకరాక్షవచ శ్రుత్వా రామో దశరథాత్మజః అబ్రవీత్ ప్రహసన్ వాక్యముత్తరోత్తరవాదినం. దశరథ నందనుడైన రాముడు మకరాక్షుని మాటలు విని ఇంకా ఏమేమో మాటలాడుతున్న వానితో నవ్వుతూ ఇట్లు పలికెను. కత్థసే కిం వృథా రక్షో బహూన్యసదృశాని తే నరణే శక్యతే జేతుం వినా యుద్ధేన వాగ్బలాత్. రాక్షసుడా, శూరులకు తగని మాటలు పలుకుచు ఎందుకు వ్యర్థముగా బడాయి చెప్పుకొనెదవు? యుద్ధరంగమునందు యుద్ధము చేయకుండగా నీవు మాటల బలము చేత జయింపజాలవు. చతుర్దశ సహస్రాణి రక్షసాం త్వత్పితాచయః త్రిశిరాదూషణశ్చాపి దండకే నిహతామయా. నేను దండకారణ్యములో పదునాలుగు వేల మంది రాక్షసులను, నీ తండ్రిని త్రిశిరస్సును దూషణుణ్ణి చంపి ఉన్నాను. స్వాశితాశ్చాపి మాంసేన గృధ్రగోమాయువాయసాః భవిష్యంత్యద్య వై పాప తీక్ష్ణతుండనఖాంకురాః. ఓ పాపాత్ముడా, ఇప్పుడు వాడి అయిన ముక్కులు గోళ్లు గల గ్రద్దలు నక్కలు కాకులు కూడా బాగా మాంసమును తినగలవు. రాఘవేణైవ ముక్తస్తు మకరాక్షో మహాబలః బాణౌఘానముచత్తస్మై రాఘవాయ రణాజిరే. గొప్ప బలము కల మకరాక్షుడు రాముని మాటలు విని యుద్ధభూమియందు ఆ రామునిపై బాణ సముదాయమును విడచెను. తాన్ శరాన్ శరవర్షేణ రామశ్చిచ్ఛేదనైకధా నిపేతుర్భువి తే ఛిన్నా రుక్మపుంఖా సహస్రశః. రాముడు ఆ బాణములను బాణవర్షము చేత అనేక విధములుగా ఛేదించెను. బంగారు పొన్నులు గల ఆ బాణములు ఛేదింపబడినవై వేల కొలది ముక్కలుగా అయి నేలమీద పడినవి. తద్యుద్ధమభవత్తత్ర సమేత్యాన్యోన్యమోజసా ఖర రాక్షసపుత్రస్య సూనోర్దశరథస్య చ. అక్కడ ఒకరినొకరు ఎదిరించిన రామ మకరాక్షుల మధ్య గొప్ప బలప్రయోగముతో యుద్ధము జరిగెను. జీమూతయోరివాకాశే శబ్దోజ్యాతలయోస్తదా ధనుర్ముక్తః స్వనోత్కృష్టః శ్రూయతే చ రణాజిరే. అప్పుడు ఆ యుద్ధభూమి యందు ధనస్సు నుండి బయలుదేరిన అరచేతితో నారిని ఒరయుటచే కలిగిన అత్యధికమైన శబ్దము ఆకాశమునందు రెండు మేఘముల శబ్దము వలె వినబడెను. దేవదానవ గంధర్వాః కిన్నరాశ్చ మహోరగాః అంతరిక్షగతాః సర్వే ద్రష్టుకామాస్తదద్భుతం. ఆశ్చర్యకరమైన ఆ యుద్ధమును చూడవలెను అను కోరికతో దేవతలు, దానవులు, గంధర్వులు, కిన్నరులు, మహోరగులు అందరూ ఆకాశమును చేరిరి. విద్ధమన్యోన్యగాత్రేషు ద్విగుణం వర్ధతే బలం కృతపత్రికృతాన్యోన్యం కురుతాం తౌరణాజిరే. ఒకరి అవయవముల మీద ఒకరు కొట్టుట బలము కూడా రెట్టింపు పెరిగెను. వారిద్దరూ యుద్ధభూమియందు ఒకరు చేసిన దానికి మరొకరు ప్రతిక్రియ చేయుచు యుద్ధము చేసిరి. రామముక్తాంస్తు బాణౌఘాన్ రాక్షసస్త్వచ్ఛిన్న ప్రాచ్ఛినద్రణే రక్షో ముక్తాంస్తు రామో వై నైకధా ప్రాచ్ఛినచ్చరైః. ఆ యుద్ధములో రాముడు ప్రయోగించిన బాణములను ఆ రాక్షసుడు ఛేదించెను. ఆ రాక్షసుడు ప్రయోగించిన బాణాలను రాముడు బాణాలతో ముక్క ముక్కలుగా ఛేదించెను. బాణౌఘ వితతాః సర్వా దిశశ్చ ప్రదిశస్తథా సంఛన్నా వసుధా చైవ సమంతాన్న ప్రకాశతే. సమస్తమైన దిక్కులు విదిక్కులు కూడా బాణ సముదాయముల చేత వ్యాప్తములైనవి. భూమి కూడా అంతటా కప్పబడినదై ప్రకాశించలేదు. తతః క్రుద్ధో మహాబాహుర్ధనుశ్చిచ్ఛేద సంయుగే అష్టాభిరథనారాచైః సూతం వివ్యాధ రాఘవః. పిమ్మట మహాబాహువైన రాముడు యుద్ధమునందు కోపించి ఆ రాక్షసుని ధనుస్సును ఛేదించి పిమ్మట ఎనిమిది నారాచ బాణముల చేత సారథిని కొట్టెను. భిత్వా రథం శరై రామో హత్వా అశ్వానపాతయత్ విరథో వసుధాస్థః స మకరాక్షో నిశాచరః. రాముడు బాణాల చేత రథమును బ్రద్దలు కొట్టి గుర్రములను చంపి నేలమీద పడవేశెను. ఆ మకరాక్షుడు రథములేనివాడై నేలమీద నిలచెను. తత్తిష్ఠద్వసుధాం రక్ష శూలం జగ్రాహ పాణినా త్రాసనం సర్వభూతానాం యుగాంతాగ్ని సమప్రభం. నేలమీద నిలచిన ఆ రాక్షసుడు సకల ప్రాణులకు భయము కలిగించుచు ప్రళయ కాలాగ్నితో సమానమైన కాంతిగల శూలమును చేతితో గ్రహించెను. దురవాపం మహచ్చూలం రుద్రదత్తం భయంకరం జాజ్వల్యమానమాకాశే సంహారాస్త్రమివాపరం. యం దృష్ట్వా దేవతాః సర్వా భయార్తా విద్రుతా దిశః. పొందశక్యము కాని ఆ గొప్ప శూలమును రుద్రుడు ఆతనికి ఇచ్చి ఉండెను. ఆకాశమునందు మిక్కిలి ప్రకాశించుచున్న భయంకరమైన ఆ శూలము జగత్తును సంహరించే మరొక కొత్త అస్త్రము వలె ఉండెను. దానిని చూచి దేవతలందరూ భయపీడితులై పూర్వము దిక్కులు పట్టి పారిపోయిరి. విభ్రామ్య చ మహచ్చూలం ప్రజ్వలంతం నిశాచరః సక్రోధాత్ ప్రాహిణోత్తస్మై రాఘవాయ మహాత్మనే. ఆ రాక్షసుడు మండుచున్న ఆ గొప్ప శూలమును త్రిప్పి కోపముతో మహాత్ముడైన ఆ రాముని మీదకు ప్రయోగించెను. తమాపతంతం జ్వలితం ఖరపుత్రకరాచ్యుతం బాణైశ్చతుర్భిరాకాశే శూలం చిచ్ఛేద రాఘవః.
రాముడు మకరాక్షుని చేత ప్రయోగింపబడి మీదకు వచ్చుచున్న ఆ మండుచున్న శూలమును నాలుగు బాణాల చేత ఆకాశమునందే ఛేదించెను. సభిన్నో నైకధా శూలో దివ్యహాటక మండితః వ్యశీర్యత మహోల్కేన రామబాణార్దితో భువి. రాముని బాణాల చేత కొట్టబడిన ముక్క ముక్కలైపోయిన దివ్యమైన బంగారము చేత అలంకరింపబడిన ఆ శూలము పెద్ద ఉల్కవలె అనగా ఆకాశము నుండి పడు అగ్నిపిండము వలె నేలమీద విడివిడిగా పడిపోయెను. తచ్చూలం నిహతం దృష్ట్వా రామేణాక్లిష్ట కర్మణా సాధు సాధ్వితి భూతాని వ్యాహరంతి నభోగతాః. శ్రమ పడకుండా పనులు చేయు రాముడు ఆ శూలమును ఛేదించుట చూచి సకల ప్రాణులు దేవతలు బాగు బాగు అని పలికిరి. తం దృష్ట్వా నిహతం శూలం మకరాక్షో నిశాచరః ముష్టిముద్యమ్య కాకుత్స్థం తిష్ఠ తిష్ఠేతి చాబ్రవీత్. ఆ శూలము ఛేదింపబడినట్లు చూచి మకరాక్షుడు పిడికిలి ఎత్తి నిలువుము నిలువుము అని అనుచు రాముని మీదకు వచ్చెను. సతం దృష్ట్వా పతం తం తు ప్రహస్య రఘునందనః పావకాస్త్రం తతో రామః సందధేతు శరాసనే. రఘువంశమునకు ఆనందకరుడైన ఆ రాముడు మీదికి వచ్చుచున్న వానిని చూచి నవ్వుచూ ధనస్సు మీద ఆగ్నేయాస్త్రమును సంధించెను. తేనాస్త్రేణ హతం రక్ష కాకుత్స్థేన తదారణే సచ్ఛిన్న హృదయం తత్ర పపాత చ మమారచ. అప్పుడు రాముడు ఆ అస్త్రమును ప్రయోగించగా ఆ రాక్షసుడు హృదయము తెగిపోయి మరణించి పడిపోయెను. దృష్ట్వా తే రాక్షసాః సర్వే మకరాక్షస్య పాతనం లంకామేవ ప్రధావంత రామబాణ భయార్దితాః. మకరాక్షుడు పడగొట్టబడుట చూచి రాక్షసులందరూ రాముని బాణాలకు భయపడి లంకలోనికి పారిపోయిరి. దశరథ నృపసూను బాణవేగై రజనిచరం నిహతం ఖరాత్మజం తం ప్రదదృశురథ దేవతాః ప్రహృష్టా గిరిమివ వజ్రహతం యథా వికీర్ణం. అప్పుడు రామబాణ వేగము చేత చంపబడిన ఆ మకరాక్షుడు వజ్రము చేత కొట్టబడిన పర్వతము పడి ఉన్నట్లు పడి ఉండుట చూచి దేవతలు సంతోషించిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకోనాశీతితమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.